హాయ్, నమస్తే, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనకు విజయవాడ గాంధీనగర్ కమర్షియల్ ఏరియాలో 113 గజాల కమర్షియల్ రెంటల్ షాప్స్ సేల్కి వచ్చాయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ సెంటర్ 2 టౌన్ ఏరియా గాంధీనగర్లో 60 ఫీట్ రోడ్ ఫేసింగ్లో 28 అడుగుల వెడల్పుతో 36 అడుగుల లోతుతో 113 గజాలలో కట్టిన రెండు షాపులు అనేవి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. ఇప్పుడు ఇది 1,85,00,000కే ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చాయండి. ఈ షాప్స్కి 60,000 వరకు రెంట్స్ కూడా వస్తాయండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. సో ఎవరైతే విజయవాడ సిటీలో తక్కువ బడ్జెట్లో ఇలాంటి ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ మరియు రిలేటివ్స్కి షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది ఉపయోగపడచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. ఈ వీడియో కానీ నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, thank you అండి.